Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందన్న. మరి కొత్తపల్లి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహించారన్న. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జతన్న
సద్దాం హుస్సేన్.
ఎండి సద్దా హుస్సేన్, మేడికుంద గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగిందన్న. మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తారో చూద్దామన్నా. మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుందన్న. మరి మూడో పందెం అన్న ఇప్పుడు వచ్చేసేది చంద్రమండలో ఆడడం జరిగింది, గోనెగండ్లలో ఆడడం జరిగింది. ఈరోజు కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగిందన్న. మరి ఏ బహుమతి సాధిస్తారో చూద్దామన్నా. Okay, thank you for watching.